మా నర్సరీలో సీజనల్ ప్లాంట్స్ని మామూలుగా ఈ అక్టోబర్ నెలలో ఇతర దేశాల నుంచి సీడ్ని రప్పించి ఇక్కడే మేము ఓన్గా ఈ కోకోపీట్ స్టెరిలైడ్ చేసినటువంటి కొన్ని ప్రత్యేక పద్ధతుల ద్వారా సీడ్ జర్మినేషన్ చేసి దాన్ని మొలిపిస్తామండి. ఆ మొలిపించినటువంటి రకాలని నవంబరు డిసెంబర్ నెలలో, నవంబర్లో ప్లాంటేషన్ చేసి జనవరిలో పువ్వులు, డిసెంబర్లో పువ్వులు రావడానికి చాలా విశేషమైన కృషి చేస్తాం. కాకపోతే ఈ సంవత్సరం అధిక వర్షాల కారణంగా, తుఫాన్ల కారణంగా సీడ్లు పోవడం, మళ్ళీ మళ్ళీ తెప్పించడం, ఆ సీడ్ని మళ్ళీ తెప్పించి పెట్టి ఈ రకంగా కొన్ని 35-40 రకాలు చేయవలసినటువంటి వాళ్ళం ఈ సంవత్సరం 20, 22 రకాలు చేసామండి. అందులో పిటోనియా, మెరీగోల్డ్, కాస్మోసు, చామంతి, కోలియాసు, తొరోనియం, యాంట్రీనియం, ఆస్ట్రా ఇలాంటి రకాలన్నీ కూడా ఇక్కడ సాల్వియా ఇవన్నీ కూడా పువ్వులతో కన్నువిందు చేస్తున్నాయి. ఇవన్నీ కూడా వచ్చి తిలకించే వాళ్ళకి చాలా అందంగా ఉంటుంది. తీసుకెళ్ళి ఇంటి దగ్గర పాత మొక్కలన్నింటిని తీసేసి కొత్త మొక్కలు అమర్చుకునే వాళ్ళకి ఇల్లంతా ఆహ్లాదకరంగా మంచి చక్కటి చూడచక్కని వాతావరణం కల్పించడానికి ఈ మొక్కలు చాలా దోహదపడతాయి. వీటిల్లోనే మనకి క్రిస్మస్ పండుగ రావడం, తర్వాత జనవరి 1 రావడం, అలాగే సంక్రాంతి రావడం, ఈ పువ్వులు ఇలాగ అందంగా శీతాకాలంలో చక్కగా అలరించడం, ఈ మొక్కలు అట్టుకెళ్ళి ఇంటి దగ్గర చక్కగా వాళ్ళు డెకరేషన్ చేసుకోవడం, వచ్చిన చుట్టాలతో ఈ మూడు పండుగల్ని కూడా సెలబ్రేట్ చేసుకోవటానికి ఈ పువ్వులు ఈ టైంలో రావడానికి చాలా ఎక్కువగా ఇష్టపడుతుంటారు. అలాగే మా నర్సరీని సందర్శకులు ఎక్కువగా చూస్తూ ఉంటారు. వాళ్ళందరి కోసం ఈ మొక్కల్ని చాలా కష్టం కూడతో కూడుకున్నటువంటి పని అయినా కానీ ఇష్టంగా ఈ పని చేసి వాళ్ళంతా ఫ్యామిలీలతో చక్కగా వచ్చి ఫోటోలు తీసుకుని ఆహ్లాదకరంగా గడపడానికి కూడా ఈ ఎంతో దోహదపడతాయి.
గత సంవత్సరం కరోనా నేపథ్యంలో చాలా మొక్కలు మనం సీజనల్స్ మొక్కలు తయారు చేసినప్పటికీ అవన్నీ కూడా మా దగ్గరే అందాలు విరబోసి మా దగ్గరే పోవడం జరిగింది. అంటే కరోనా నేపథ్యంలో ఎవరో అటు ఇటు మసలిక తక్కువ ఉండడం వల్ల అమ్మకాలు కూడా లేకపోవడం మా దురదృష్టకరం. అయినా కూడా ఈ సంవత్సరం మళ్ళీ కరోనా థర్డ్ వేవ్ వస్తుందని అంటున్నప్పటికీ కూడా రైతు తెగింపుగానే మేము భావించి మంచి మొక్కలను మళ్ళీ తయారు చేయడం జరిగింది. మంచి రకరకాల బంతులు, చామంతులు, పిటోనియా, గజేనియా, బిగోనియా, చాలా రకాల మళ్ళీ కొత్త మొక్కల్ని తయారు చేసి మళ్ళీ ప్రదర్శించడం జరుగుతుంది. అయితే ఇప్పుడు ఈ సంవత్సరమైనా కూడా రైతులు బాగోవాలనుకుని కోరుకుంటున్నాం. ప్రతి ఒక్కరూ సాధ్యమైనంత వరకు, అంటే యాక్చువల్గా ఈ 3 నెలల్లో విపరీతమైన చలి, ఆ చలికి తగ్గ అందమైనటువంటి మంచి మంచి రంగురంగుల పువ్వులు ఉంటాయి ఈ సీజనల్స్ మొక్కలు. అదేవిధంగా ఈ 3 నెలలు కూడా మంచి మంచి పండగలు కూడా ఉంటాయి. ఆ పండగలకు అలంకరించుకోవడానికి ఎక్కువ మొక్కలు కొంటారేమో అనే ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం.
సత్యదేవ నర్సరీ. ఈ సీజనల్ వెరైటీ ఇంచుమించుగా 20-25 వెరైటీస్ ఉంటాయండి. ఇవి షీడ్ మేము పూనా నుంచి తీసుకొస్తామండి, ల్యాబ్ నుంచి తీసుకొస్తాం డైరెక్ట్ అండి. ఈ 2 మంత్స్ ముందు ప్రాసెస్ స్టార్ట్ చేస్తామండి. ఈ పార్ట్ స్టార్ట్ చేసండి, నారు మళ్ళీ పోసి ఈ మొక్కలన్నీ తీసి మళ్ళీ పాట్స్లో పెట్టి, పాట్స్లో పెట్టి, ప్యాకెట్లో పెట్టి, ప్యాకెట్లో పెట్టి జర్మినేషన్ చేస్తామండి. ఇది ఈ సీజన్ ప్లాంట్స్ ఈ శీతాకాలం 4 నెలలు ఉంటుందండి. ఈ సంక్రాంతి, క్రిస్మస్, ఈ నూతన సంవత్సర ఈ పండగ సందర్భాల్లో ఇంటి వద్ద డెకరేషన్ పర్పస్ ఎక్కువగా వాడుతుంటారండి. ఇంటికి అందంగా ఉంటాయని చెప్పేసి కొంటారండి. ఈ చలికాలం ఉన్న 4 నెలలు కూడా ఈ మొక్కలు ఉంటాయండి. వ్యాపారస్తులు కూడా బాగా విరివిగా తీసుకెళ్ళి అమ్ముతుంటారండి ఈ సీజన్స్.